నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు మరొక కేంద్ర విద్యాలయం నుంచి వెలువడినటువంటి 2025-2026 సంవత్సరానికి గాను వాకిన్ ఇంటర్వ్యూకి సంబంధించి అంటే కాంట్రాక్చువల్ పోస్టుల భర్తీ అయితే చేయనున్నారు. ఆ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అలాగే ఈ ప్లేస్ ఎక్కడ, అలాగే ఇక్కడ మీకు ఆల్రెడీ డేట్ అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది, అలాగే ఎప్పుడు మీరు ఇంటర్వ్యూ ఉంటుంది అనేటువంటిది కూడా. అయితే దీంట్లో మీకు నోటిఫికేషన్ ఫుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మీకు శాలరీ ప్రూఫ్, అలాగే శాలరీ ఏ విధంగా ఉంటుంది, ఏ పోస్ట్కి ఏ క్వాలిఫికేషన్ కావాలి అనేటువంటిది కూడా మీకు ఇక్కడ క్లియర్గా అయితే ఒక నోటిఫికేషన్ చూపిస్తాను. దాంతోపాటుగా మీకు ఈ నోటిఫికేషన్ వెబ్సైట్లో ఎలా చెక్ చేయాలి, దాంతోపాటుగా ఫామ్ ఎలా ఫిల్ చేయాలి, అంటే దానికి ఒక ఫామ్ అనేటువంటిది ఉంటుంది కదా, రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంటుంది, నేను ఇంతకుముందు చెప్పాను. అయితే ఇంతకుముందు నేను ఓన్లీ న్యూస్ పేపర్ కటింగ్ ఏదైతే నోటిఫికేషన్ వస్తుందో అది ఎక్స్ప్లెయిన్ చేస్తుండే. ఈరోజు నేను ఒక నోటిఫికేషన్ క్లియర్గా అయితే మీకు చూపించబోతున్నాను. దాంట్లో మీకు ఈ డీటెయిల్స్ సంబంధించి అంటే పోస్ట్కి సంబంధించి ఏ పోస్ట్కి ఏ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండాలి, అలాగే డిజైరబుల్ ఎసెన్షియల్ ఏమి ఉండాలి, అలాగే డేటు, అలాగే ఎలా ఉంటుంది నోటిఫికేషన్ అంతా కూడా అని కూడా ఉంటుంది దీంట్లో. అలాగే ఫామ్ అనేటువంటి కూడా ఈరోజు చూపించడం జరుగుతుంది. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి వెబ్సైట్లో వెళ్ళి, ఆ క్లియర్గా మీకు వెబ్సైట్లో వెళ్ళి మీకు ఫామ్ ఎలా ఉంటుంది, అప్లికేషన్ నోటిఫికేషన్ ఎలా ఉంటుందని నేను చూపించబోతాను. తద్వారా మీకు ఈ నోటిఫికేషన్, ఈ ఇన్ఫర్మేషన్ మీ దగ్గరలో ఉన్నటువంటి కేవీ వెబ్సైట్లో ఎలా చూడాలని కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. అయితే ఆల్రెడీ ఇంకొకటి కూడా నేను చేశాను, రెండు నోటిఫికేషన్లు అని చెప్పేసి మీకు కనిపిస్తుంది కదా, దాంట్లో మీరు క్లిక్ చేసి చూడొచ్చు. అలాగే ఒకటి రాజంపల్లి దగ్గర కూడా ఉందని చెప్పేసి నేను చేయడం జరిగింది కదా, ఆ వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. దానికి సంబంధించి కూడా ఇంకా డేట్ అయితే ఉంది, మీరైతే వెళ్ళి అటెండ్ అవ్వండి, అప్లై చేసి మంచిగా ఎక్స్పీరియన్స్ అయితే ఒక ఎక్స్పీరియన్స్ అనేటువంటి వస్తుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో KVS నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి వస్తుంది కాబట్టి దానికి సంబంధించి మీకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనేటువంటిది వస్తుందని చెప్పేసి ఒక ఆలోచనతో అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీకు ఈ నోటిఫికేషన్ ద్వారా దీంతో ఎలా అటెండ్ అవ్వాలి, ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇంటర్వ్యూ ప్రాసెస్, అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటని చెప్పేసి, అలాగే ఇంటర్వ్యూలో అడిగేటువంటి క్వశ్చన్స్ దేని మీద అడుగుతారు అనేటువంటి దాంతో కూడా నేను వీడియో అయితే చేశాను. ఆ వీడియో లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే ఇక్కడ I card దగ్గర కూడా ఇస్తాను. మీరు అక్కడ కూడా చూసేసి మీరు ఆ విధంగా కూడా వచ్చి మీరు ప్రిపేర్ అయితే కనుక మీ సబ్జెక్ట్ పరంగా కానీ, అలాగే టీచింగ్ మెథడాలజీ పరంగా కానీ, అలాగే పెడగాలజికల్గా సంబంధించి, అలాగే ఇంకా కొన్ని ఏవైతే మెయిన్ ఫోకస్ థీమ్స్ అయితే ఉంటాయో వాటి మీద అయితే మీరు కొంచెం అవగాహన తెచ్చుకుని వెళ్ళినట్లయితే మీ ఇంటర్వ్యూ చాలా ఎఫెక్టివ్గా ఉండబోతుంది కాబట్టి మంచి సెలెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. లేట్ చేయకుండా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఇంటర్వ్యూ మనకి ఈ మార్చ్ అలాగే అంటే 13th and 15th చూడండి, 13th March నుంచి అండ్ అలాగే 15th March 2025 ఇక్కడ మీకు టైం ఇచ్చారు, 8:30 AM అక్కడ మీరు ఉండాలి, అంటే ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలనుకునే వాళ్ళు. అయితే అందరు కూడా ఇక్కడ మీకు కొన్ని అయితే ఇచ్చారు. దాంతోపాటుగా ఈ డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ అదంతా సేమ్ అదేనండి, సేమ్ ఇక్కడ మీకు అంటే మీకు 8:30 to 10 లోపల మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసి మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీకు ఇంటర్వ్యూ అనేటువంటిది అలౌ చేస్తారు. ఏ ఏ పోస్టులు అని ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక మీ ఇక్కడ క్లియర్గా అయితే చూడండి, ఇక్కడ చూడండి, ఆల్ సబ్జెక్ట్ PGT అని ఉంది కదా, ఈ PGT అని చెప్పేసి ఇక్కడ చూడండి, మీకు శాలరీ కూడా క్లియర్ అయితే కనిపిస్తుంది. PGT వచ్చేసి ఆల్ సబ్జెక్ట్స్ ఉంది. Hindi, English, mathematics, physics, chemistry, biology, history, geography, political science, అలాగే ఎకనామిక్స్. శాలరీ చూసుకున్నట్లయితే 27,500 పర్ మంత్ అనేటువంటిది కరెక్ట్ అయితే మనకు శాలరీ వస్తుందండి. దీనికి కావాల్సింది మీకు సంబంధించిన ఏదైతే ఉంటుందో దాంట్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ మాస్టర్స్ డిగ్రీ ఉండాలి. అలాగే ఫస్ట్ 2 ఇయర్స్ అది ఇంటిగ్రేటెడ్ అని చెప్పేసి మాస్టర్స్ డిగ్రీ ఉండాలి PGT అని చెప్పేసి ఇచ్చారు. దాంతోపాటుగా ఇక్కడ మీకు అడిషనల్గా మీ దగ్గర ఈ సెకండ్ చూసుకున్నట్లయితే బీఎడ్ ఉండాలి. బీఎడ్తో పాటుగా proficiency in teaching with Hindi and English రెండింటిలో కూడా ఉండాలని చెప్పి అడుగుతున్నారు. తర్వాత డిజైరబుల్ వచ్చేసి ఇక్కడ మీకు నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్కి సంబంధించి కొంచెం, ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా డిజిటల్ వరల్డ్ అవుతుంది కాబట్టి సో టెక్నాలజికల్ పరంగా కూడా మీరైతే టీచింగ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ అంటే తప్పకుండా నేను మీకు అయితే రిప్లై ఇస్తాను. అయితే PGT పోస్టులకి ఎటువంటి సీటెట్ కానీ టెట్ పేపర్ 1 పేపర్ 2 కానీ ఏమి అవసరం లేదండి. ఇక్కడ క్లియర్ అయితే వాళ్ళే ఏమి మెన్షన్ చేయలేదు కాబట్టి ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర మాస్టర్స్ డిగ్రీ ఉంటే తప్పకుండా మీరైతే అటెండ్ అవ్వండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కంప్యూటర్ PGT కంప్యూటర్ సైన్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చూడండి, వీళ్ళు కూడా బీఈ అలాగే ఎవరైతే ఉంటారో 50% marks in aggregate in any of the following అని చెప్పేసి కింద ఇచ్చారు. చూడండి, బీఈ బీటెక్ చేసిన వాళ్ళు కానీ, అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే బీటెక్ ఇక్కడ ఇంజనీరింగ్కి సంబంధించి కంప్యూటర్ డిపార్ట్మెంట్లో చేస్తుంటే కనుక తప్పకుండా మీరు అయితే అప్లై చేయొచ్చు. అలాగే ఎంఎస్సీ కంప్యూటర్ సైన్స్ ఎవరైతే చేస్తుంటారో ఎంసీఏ చేసిన వాళ్ళు కూడా దీనికి అర్హులు అని చెప్పేసి ఇక్కడ క్లియర్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా బీ లెవెల్ ఫ్రమ్ అని చెప్పేసి ఇక్కడ డిఓఈసిసి అండ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు కదా, ఇది ఉండాలి. ఆర్ అని ఇచ్చారంటే మీరు అందుట్లో ఏదో ఒకటి ఉండాలని చెప్పేసి ఇచ్చారు. దాంతోపాటుగా మరి సెకండ్ చూసుకున్నట్లయితే proficiency in teaching in Hindi and English అని చెప్పేసి ఇచ్చారు. ఓకేనండి. సో దాంతోపాటుగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే TGT ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ teacher. దీంట్లో మీరు చూసుకున్నట్లయితే ఆల్ సబ్జెక్ట్స్ కావాలని అడుగుతున్నారు. హిందీ, ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్, అలాగే Sanskrit, science and social science. దీనికి శాలరీ వచ్చేసి 26,250 రూపీస్ పర్ మంత్ అయితే ఇస్తారు. దీనికి కావాల్సింది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇక్కడ 4 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ డిగ్రీ అలాగైనా చేయొచ్చు, లేదంటే bachelor's degree with at least 50% marks ఉండాలని అడుగుతున్నారు. దాంతోపాటుగా ఫర్ TGT సాంస్క్రిట్కి అయితే Sanskrit in subjects will be 3 years, అంటే 3 సంవత్సరాల్లో మీరు ఆ సబ్జెక్ట్ అనేటువంటి ఉండాలి. అలాగే TGT హిందీ అయితే డిగ్రీలో 3 సంవత్సరాల్లో మీరు హిందీ అనేటువంటి తప్పకుండా తీసుకొని ఉండాలని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే TGT ఇంగ్లీష్ కూడా అంతే అండి, డిగ్రీ 3 ఇయర్స్లో మీకు అయితే సబ్జెక్ట్ అని ఉండాలి అని అడుగుతున్నారు. అలాగే TGT సైన్స్, అలాగే ఎస్ఎస్టీ జియోగ్రఫీకి సంబంధించి ఇలా కొన్ని ఇచ్చారు, ఇది కూడా చూడొచ్చు. దాంతోపాటుగా దీనికి కొన్ని ఇచ్చారు. సెకండ్ దాని ప్రకారం చూసుకున్నట్లయితే pass in central teacher eligibility test CTET అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. జస్ట్ మీకు 60% మార్క్స్, అంటే మీ కేటగిరీని బట్టి మీ యొక్క మార్క్స్ అనేటువంటిది వచ్చినట్లయితే సరిపోతుంది. ఇక్కడ సీటెట్ ఎవరైతే ఓసీ వాళ్ళు ఉంటారో 90+ మార్క్స్ వచ్చి ఉండాలి. బీసీ వాళ్ళు అయితే కనుక బీసీ వీళ్ళే ఉంటారు కదా, సో 82+ మార్క్ అయితే మిగతా వాళ్ళందరికీ కూడా 82+ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి.
అలా పేపర్ 2 అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. దీంట్లో పేపర్ 2 అనేటువంటి ఉండాలి. తర్వాత ఇంగ్లీష్ అండ్ హిందీలో అయితే మీరు టీచ్ చేయగలగాలి అని చెప్పేసి అడుగుతున్నారు. కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ఇక్కడ సీటెట్ పేపర్ 2 ఉండాలండి. CTET paper 2 10th graduate teacher కాబట్టి సీటెట్ పేపర్ 2 ఉండాలి. అయితే ఇక్కడ నా సజెషన్ ఏంటంటే, మా దగ్గర సీటెట్ లేదు సార్, మేము టెట్ ఉంది, మరి వెళ్ళొచ్చా అంటే వెళ్ళండి. వెళ్ళి మీరు అక్కడ వెరిఫై అయితే చేసుకోండి. అక్కడ ఒకవేళ సీటెట్ క్యాండిడేట్స్ లేకపోతే మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు అక్కడ మంచి ఒక ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది కాబట్టి ఒక నాలెడ్జ్ అనేటువంటిది వస్తుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ చూసుకున్నట్లయితే PRT ఆల్ సబ్జెక్ట్స్ అంటే ప్రైమరీ టీచర్స్ అండి, 1 to 5th class teach చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే సీనియర్ సెకండరీ ఉండాలి, దాంతోపాటుగా డిఎల్ఎడ్ ఈ కోర్సులు చేసి ఉండాలి. డిజైరబుల్ వచ్చేసి నాలెడ్జ్, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సీటెట్ పేపర్ 1 క్లియర్గా అయితే ఇచ్చారు. Pass in the central teacher eligibility test CTET paper 1 అని చెప్పేసి ఇది మీకు ఇవి ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిగతా ఇవే కాకుండా ఇక్కడ balvatika అని చెప్పేసి ఆల్ సబ్జెక్ట్స్ ఇప్పుడు కొత్తగా ఇంట్రొడ్యూస్ చేశారు. balvatika అనేటువంటిది కూడా వచ్చింది కదా, అంటే ఒక 2-3 ఇయర్స్ నుంచి. సో అది మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే దానికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ ఉండాలి, డిప్లొమా ఇన్ నర్సరీ టీచింగ్ అని చెప్పేసి దాని గురించి. అయితే ఇక్కడ ఫీజు మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ 21,250 రూపీస్. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే PRTకి కూడా 21,250 రూపీస్ పర్ మంత్ ఉంటుంది. బాలవాటికి కూడా సేమ్ అంతే ఉంటుందండి. ఇక్కడ బీఎడ్ అలాగే అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటుగా ఇంకొకటి చూసుకున్నట్లయితే ఇక్కడ computer instructor అని చెప్పేసి వీళ్ళకి కూడా ఇక్కడ కూడా చూసండి 50% marks in aggregate in any of the following అని చెప్పేసి బీఏ బీటెక్ చేసిన వాళ్ళు, అలాగే ఇక్కడ ఆర్ అని చెప్పేసి ఇంతకుముందు మనం కంప్యూటర్ సైన్స్కి ఏదైతే మాట్లాడుకున్నామో అది వీళ్ళకు వచ్చేసి computer instructor 26,250 rupees అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఇచ్చారు. అలాగే ఇక్కడ సెకండరీ ఫర్ సెకండరీ అని చెప్పేసి మంత్ ఫర్ ప్రైమరీ అంటే ఇక్కడ 21,250 రూపీస్ ఫర్ ప్రైమరీ టీచర్లకు అయితే ఇస్తారు. అలాగే నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే గేమ్స్ కోచ్ కూడా వీళ్ళు ఒక పోస్ట్ అనేటువంటిది ఇచ్చారు. దీనికి bachelor's degree in physical education ఉండాలి, దాంతోపాటుగా master degree in physical education అని చెప్పేసి ఓన్లీ ఇది ఉన్నా కూడా వీళ్ళకి కూడా 21,250 రూపీస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ నర్స్ వచ్చేసి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. Degree in the nursing from recognised institute అని ఇచ్చారు కదా, వీళ్ళకి వచ్చేసి 750 ఫర్ వర్కింగ్ డే అంటే ఒక రోజుకి 750 రూపీస్ అనేటువంటిది ఇస్తారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే యోగాకు సంబంధించి కూడా graduate with 1 year main training in yoga from recognised institute అని చెప్పేసి ఇక్కడ 21,250 రూపీస్ అయితే ఉంటుంది. బీఏ బీఎస్సీ నేను జస్ట్ నార్మల్గా మీకు పేపర్ న్యూస్ నోటీస్ వస్తే దాంట్లో మీకు ఆల్రెడీ ఓపెన్గా నేను చెప్పేసిన వాడిని, కానీ ఇక్కడ ఈరోజు మీకు ఈ క్వాలిఫికేషన్ కూడా చేస్తే ఒక నోటిఫికేషన్ ఇలా అనేటువంటి మీకు ఒక ఐడియా వస్తుందనే ఉద్దేశంతో ఇది ఇలా మీకు చేయడం జరుగుతుంది. డిజైరబుల్ క్వాలిఫికేషన్ అని చెప్పేసి వీళ్ళకి వచ్చేసి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కౌన్సిలర్కి 26,250 రూపీస్ అనేటువంటిది ఇక్కడ ఇచ్చినారు. అయితే ఇక్కడ చూడండి, కౌన్సిలర్కి సంబంధించి ఇక్కడ BA BSc psychology with certificate of diploma in counselling అనేటువంటి చేస్తుంటే కనుక మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అవి కూడా ఇచ్చారు. దాంతోపాటుగా మీరు చూసుకున్నట్లయితే స్పెషల్ ఎడ్యుకేటర్కి సంబంధించి కూడా ఇక్కడ ప్రీ ప్రైమరీ అని చెప్పేసి ఇచ్చారు. వీళ్ళకు ఇక్కడ శాలరీ అనేటువంటిది మెన్షన్ చేయలేదు. ఆల్మోస్ట్ స్పెషల్ ఎడ్యుకేటర్కి సంబంధించి ఇక్కడ వీళ్ళకి ఇచ్చింటారు.
సో ఇలాగ మీరు ఎలిమెంటరీ, ప్రైమరీ అంటే అందరికీ చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తం అందరికీ అవసరం ఉంటుంది కాబట్టి సో దానికి సంబంధించి ఇక్కడ సెకండరీ అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు శాలరీ అనేటువంటిది ఆల్మోస్ట్ స్పెషల్ ఎడ్యుకేషన్ కూడా అంతే ఉండుండొచ్చు. సో మీరు వెళ్ళైతే ఇక్కడ ఇచ్చినటువంటి క్వాలిఫికేషన్ బట్టి మీరు అయితే వెళ్ళి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటి కింద ఇచ్చారు. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అక్కడ మీరు వన్స్ చేరిన తర్వాత అయితే మీకు ఇంటర్వ్యూ రిజల్ట్స్ అనేటువంటిది మార్చ్ 30 లోపల మీకు వచ్చేస్తాయి. మీకు ఎక్కడ అనేటువంటిది ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. మీకు ఫస్ట్ టైం రాకపోయినా కూడా ఇయర్ అంతా ఉంటుంది కాబట్టి ఇయర్ మధ్యలో ఎవరైనా teacher ఇన్ కేసు ఏదైనా కారణాల వల్ల స్కూల్ వదిలినట్లయితే కనుక నెక్స్ట్ ఎవరైతే ఉంటారో నెక్స్ట్ ప్లేస్లో వాళ్ళని కూడా పిలిచే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వెళ్ళి తప్పకుండా అయితే అవసరం అటెండ్ అయితే చేయండి. మాకు వస్తుందా లేదా అనేటువంటిది తర్వాత విషయం, ఓకేనండి. సో మీరైతే ట్రై చేయండి, ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేటువంటిది వస్తుంది. దాన్ని ఎలా అనేటువంటిది అయితే ఇక్కడ చూడండి, ఒక నోట్ అయితే ఇచ్చారు, చాలా ఎల్లో కలర్గా హైలైట్ చేసి ఇచ్చారు. ఇదేంటంటే నో కార్పొరల్ పనిష్మెంట్ అనేటువంటిది ఇచ్చారు. అదేంటంటే పిల్లవాళ్ళని కొట్టకూడదు, పనిష్మెంట్ ఏమి ఇవ్వకూడదు అని చెప్పేసి క్లియర్గా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి అలాగే కొన్ని ఇన్స్ట్రక్షన్స్, నోట్ ఏడిఏ ఇవ్వడం అని చెప్పేసి, అలాగే మీరు దీనికి ఇదంతా కూడా మామూలు అంత నోటిఫికేషన్ అంటే ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే కనుక మనం కేంద్రీయ విద్యాలయ ఒంగోలు నుంచి వచ్చిందండి ఇది. ఈ నోటిఫికేషన్ కేంద్రీయ విద్యాలయ ఒంగోలు, కేంద్రీయ విద్యాలయ ఒంగోలు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారు. దీనికి సంబంధించి మీకు ఎలా చూడాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. వెబ్సైట్లో వెళ్ళి అక్కడ నుంచి మీరు ఇది డౌన్లోడ్ చేసుకొని ఫామ్ కూడా డౌన్లోడ్ చేసుకుని వెళ్ళండి. వెళ్తే మంచిది, ఒక బ్యాకప్గా మనకు ఉంటుంది. అక్కడ కూడా వాళ్ళు కూడా ఇస్తారు, కానీ మనం పెట్టుకొని వెళ్తే కూడా మంచిదని చెప్పేసి నా అభిప్రాయం, ఓకేనండి. సో దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఇప్పుడు నేను మీకు వెబ్సైట్లో వెళ్ళి చూపిస్తాను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటిది. మీకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ క్లిక్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ అనేటువంటి వెబ్సైట్ ఇలా వస్తుంది, కేంద్రీయ విద్యాలయ ఒంగోలు అని చెప్పేసి. మీరు జస్ట్ కిందికి వచ్చేసి ఏం స్క్రోల్ చేయకుండా స్క్రోల్ చేసి కిందికి వచ్చేసి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వాట్స్ న్యూలో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే క్లియర్గా ఇక్కడ మీరు చూడొచ్చు. చూడండి, advertisement and instructions for contractual staff in various post 25-26 అని చెప్పేసి ఇచ్చారు. అలాగే application form for contractual teachers 25-26, అలాగే application form for contractual teachers 25-26 అని చెప్పేసి ఇచ్చారు. సో మీరు ఇక్కడ జస్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కాంట్రాక్చువల్ అనేది ఏదైతే ఉందో ఇక్కడ మీకు అడ్వర్టైజ్మెంట్ అని చెప్పేసి దాన్ని క్లిక్ చేసి మీరు ఇలాగ చేస్తే మీకు డౌన్లోడ్ అనేటువంటిది వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు నేను డౌన్లోడ్ చేసి చూపించాను కాబట్టి అదే మీకు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా అప్లికేషన్ ఫామ్ ఫర్ అని చెప్పేసి కాంట్రాక్చువల్ ఉంది. సో ఇది మీకు క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ అనేటువంటిది వస్తుంది. సో అది ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, ఇలా అనేటువంటిది అప్పీర్ అవుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఫామ్ ఇలా ఉంటుంది. దీంట్లో మీ యొక్క నేము, అలాగే father's name, date of birth, category ఇస్తారు. అడ్రస్ ఫర్ కరెస్పాండెన్స్ అని చెప్పేసి ఫిల్ చేయాల్సి ఉంటుంది. కాంటాక్ట్ మొబైల్ నెంబరు, అలాగే ఈమెయిల్ ఐడి కూడా ఇస్తారు. దాని తర్వాత మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, దాని తర్వాత ఇక్కడ మీ అన్ని డీటెయిల్స్ అని కూడా ఇస్తారు. తర్వాత ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ అని చెప్పేసి మీ యొక్క బీఈడి కోర్సు చేసి ఉంటారు కదా దానికి సంబంధించి. దాని తర్వాత మీ యొక్క సీటెట్కి సంబంధించి ఇక్కడ మార్క్స్ ఇక్కడ చూడండి, CTET/APTET. So ఇక్కడ వీళ్ళు ఛాయిస్ ఇచ్చారు కాబట్టి ఏపీటెట్ ఉన్న వాళ్ళు కూడా అయితే మీరు అప్లై చేయండి, లేదా ఎవరైనా కూడా అప్లై చేయొచ్చండి. తెలంగాణ వాళ్ళు కూడా, అంటే సెంట్రల్ కాబట్టి ఎవరైనా దగ్గరలో ఉంటే మేము అప్లై చేయగలమంటే చేసుకోవచ్చు, అటువంటి ఏమైతే ఉండదు. సో మీరైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే సీటెట్ ఉంటుంది కాబట్టి ఒకవేళ తెలంగాణ వాళ్ళు సీటెట్ ఉన్నా కూడా మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. దీంట్లో ఏం అబ్జెక్షన్స్ ఏమైనా ఉండదు. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి ఎస్ అని ఉంది కాబట్టి వాళ్ళు అడుగుతారు కాబట్టి ఎస్ అని ఉంటే మంచిది, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికీ ఉంటుందని చెప్పేసి నాకు ఒక ఇది అండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఎక్స్పీరియన్స్ ఏమైనా అయితే ఇక్కడ కింద ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి రాసేసి ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ క్యాండిడేట్ అని చెప్పేసి ఇక్కడ మీ కింద నేమ్ రాసేసి పైన మీరు సైన్ చేయాల్సి ఉంటుంది. ఇది మొత్తంగా మనకు కేవీ సంబంధించి అప్లికేషన్ ఫామ్. అయితే ఇది కామన్గా అన్నింటిలో ఇలాగే ఉంటుంది, పైన కాకపోతే స్కూల్ మారుతుంది. ఇక్కడ మీ యొక్క ఫోటో రీసెంట్ దిగినటువంటి ఫొటోస్ ఇక్కడ మీరు పేస్ట్ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు ఒక 2 ఫొటోస్ పెట్టుకొని ఈ దీంతో పాటుగా మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేటువంటి తీసుకోవాలని వెళ్ళాల్సి ఉంటుంది. ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూపించి ఒక సెట్ ఆఫ్ జిరాక్స్ కాపీస్ అనేటువంటి మీరు అక్కడ వెళ్ళి వాళ్ళకి ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అన్నీ కూడా జిరాక్స్ తీసుకొని వెళ్ళండి. దాంతోపాటుగా మీ యొక్క ఆధార్ కానీ లేదా ఐడెంటిటీ ప్రూఫ్ కానీ అలాగే ఇవి తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయిందనుకుంటున్నాను, అర్థమైంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న సింబల్లోకి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను ఏం చేసే ప్రతిదీ కూడా మీకు మొదటి నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. సో మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.